ఆ ప్రాణ్యమైనప్పుడు మొక్క క్రాతికి కనపడుతుంది, బాగా నీట్గా కనపడుతుంది, పురుగు ఉండదు. పొద్దున్న లేచి చూస్తే ఆకు నేతగా కనపడుతుంది. ఆకును చూసి ఇంకా పెట్టుబడి పెట్టాలా వస్తుందేమో అని ఆశ ఉంటుంది. ఈ మందు కొట్టినప్పుడు ఆ మందులో ఉండే జూటు ఉంటుంది, ఆ జూటు ఉండే ఆకు మీద పడినప్పుడు ఆ పురుగు తిన్నప్పుడు పురుగు వస్తుంది. మా మందులు అయితే కొయ్యాల. ఈ మందులు వాడడం వల్ల నేతగానే కనపడుతుంది. నీళ్లు పెట్టిన తర్వాత మందు కొడితే ఆవటం వస్తుంది. ఆవటం అంటే లావు వస్తుంది. పోయినసారి మనకు ఎకరా ఆరు క్వింటాలు అవుతుంది, ఇప్పుడు ఎనిమిది పది క్వింటాలు రావస్తుంది నమ్మకం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం శ్రీపతిరావుపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రక్షకుడు గారు ఉన్నారు. నాలుగు ఎకరాల మినుము తోట. ఈ మినుము తోట వేసిన రైతు జనార్దన్ గారు. మన రక్షకుడు గారు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు.
కూలి
సో ఆయన Avani Sudhi, Praanya, డాక్టర్ పెస్ ఈ వేసినప్పుడు ఆయన గమనించిన తేడాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ మందులు వాడిన తర్వాత ఈ బాటిల్ ఉండే ఇవి మాత్రం వాడిన తర్వాత బాగా నేతగా వస్తుంది మేడం. మేము ఆత్మకూరులో తెచ్చుకున్నప్పుడు ఆ మందులు ఈ మందులకు తేడా ఉంది మేడం. ఆ మందులు కొడుతున్నా పోతే అవి అట్లే కనపడతాయి. ఈ మందులు ఆకు తినకుండా నేతగా ఉంటుంది మేడం. దాని వలన మాకు ప్రజెంట్ గా ఇదే బాగుంది అని ఆలోచన తగ్గింది. ఇంతకుముందు మేము ఆత్మకూరులో తెచ్చే మందులు మాత్రం పూతలో పురుగు ఉంటది. ఆ దాంట్లో ఉండే ఎన్ని మందులు కొట్టినా గానీ కొంచెం కంట్రోల్ కాదు మేడం. ఏమంటే మాకు వేరే పరిస్థితి లేక అవి తెచ్చుకుంటుంటే మామూలుగా కొట్టుకుంటుంటాం. నీళ్లు పెడతాం చేనికి. నీళ్లు పెట్టిన తర్వాత మందు కొడితే ఆవటం వస్తుంది. ఆవటం అంటే లావు వస్తుంది. పోయినసారి మనకు ఎకరా ఆరు క్వింటాలు అవుతుంది, ఇప్పుడు ఎనిమిది పది క్వింటాలు రావస్తుంది నమ్మకం. ఇప్పుడు మనకు ఈ చెట్టు వచ్చేది కింది నుండి కాపు ఉంటుంది, ఎడల్పు వస్తుంది, పంగలు ఎడల్పు వస్తుంది. ఇగురు మనం నీళ్లు పెట్టే కొద్దీ పూత వస్తూనే ఉంటది, పిండి వస్తూనే ఉంటది. మనం నీళ్లు పెడుతున్నా మందు వాడుతున్నా అయిపోయింది. దీని స్టేజ్ గుత కొయ్యాల్సింది. మా మందులు అయితే కొయ్యాల. ఈ మందులు వాడడం వల్ల నేతగానే కనపడుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే వే ఇదే టైంలో వేసిన చేలు కోతకు వచ్చేసాయా?
కోతకు వచ్చినాయి. మూడు ఎకరాలకు నాలుగు ప్యాకెట్లే వాడినాం, ఒకసారి రెండు ఒకసారి రెండు. ఈ చేను మాత్రం ఇంతకుముందు ఏరే పంట వేసింది సార్. ఇప్పుడు ఈ స్టార్ట్ ఈ సంవత్సరమే ప్రతి ఒక్కసారి పంట రాకుంటుంది కదా అని చెప్పి ఈ మినుము వేసినాడు. మొక్కజొన్న వేసిండే, నేల మంచిది కాకపోవడంలో ఆ పంట అట్లా వస్తుంది. ఈ మందు వల్ల కొంచెం ఈ సూట్ అయింది ఈ భూమికి. అంటే పోయిన సంవత్సరం ఆప సంవత్సరం మనం వేస్తున్నాం కదా ఆత్మకూరులో తెచ్చి ఆ మందులు ఈ మందులకు అట్లా తేడా కనపడుతుంది. ఈ చెట్టు నేత ఉండడంలో మనకు చేను కాడికి వచ్చినా కానీ అప్పుడే ఆకు చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టు కనపడే కాబట్టి మనకు మంచికి ధైర్యం కనపడుతుంది. ఊర్లో మొత్తం మంచి నీళ్ళకి వస్తారు మేడం. నిరుటుకు మూడేడుకు ఏట పంట వేస్తుంది. ఆ పంట కాడికి ఏడు పంట బాగుంది కదరా, కొంచెం కలుపు ఎక్కువ వచ్చింది, ఏడు పంట బాగుందంటే
రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు. రైతుకు కన్ను చెందిన పడినప్పుడు పంట తీయాలన్నప్పుడు ముందుకు వస్తుంటాడు. ఈ పంటను చూసినాడంటే ఎవరైనా ఏ రైతు అయినా కానీ మందులకు కానీ ఏ పెట్టుబడికి అదురుకోడు. పంట బాగుండాలి. ఎకరాకు పది బస్తాలు వస్తాయి. అంటే ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు వస్తాయి. కొంచెం బాగున్న పొలము ఎనిమిది తొమ్మిది వరకు పది. ఒక చెట్టుకు అరవై డెబ్బై బుడ్డలు ఉన్నాయంటే మనము అది ఇడిచిపెట్టి ఆ చెట్టుని ఇడిచిపెట్టి మళ్ళీ నార్మల్గా యాభై నలభై బుడ్డలు ఎంచుతాం.
ఓకే.
అప్పుడు ఈక్వల్ చేసుకుంటాం మేడం. ఆ ఈక్వల్ చేసుకున్నప్పుడు అర్థం ఒక్కొక్క చెట్టుకు డెబ్బై ఎనభై ఎనిమిది, ఒక్కోసాట నలభై యాభై, అట్లా మనము నలభై లెక్కేసుకుంటే ఎకరాకు పది బస్తాలు పన్నెండు బస్తాలు.
ఈ Praanya వాడినప్పుడు మీకు ఏమనిపించింది పంటలో తేడా?
ఆ ప్రాణ్యమైనప్పుడు మొక్క క్రాతికి కనపడుతుంది, బాగా నీట్గా కనపడుతుంది, పురుగు ఉండదు. పొద్దున్న లేచి చూస్తే ఆకు నేతగా కనపడుతుంది. ఆకును చూసి ఇంకా పెట్టుబడి పెట్టాలా వస్తుందేమో అని ఆశ ఉంటుంది. ఈ మందు కొట్టినప్పుడు ఆ మందులో ఉండే జూటు ఉంటుంది. ఆ జూటు ఉండే ఆకు మీద పడినప్పుడు ఆ పురుగు తిన్నప్పుడు పురుగు వస్తుంది. ఇది మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు వాడినాము. ఈ బుడ్డ మనకు నీళ్లు పెట్టిన తర్వాత లాస్ట్ ఇయర్లో ఇంకా అవటం వస్తుంది, లావుగా వస్తుంది అనమాట. ఈ బుడ్డకు ఈ బుడ్డకు తేడా ఉంటుంది చూడు. అప్పుడే ఈ సైజు చూడు, దీని సైజు, ఇది సైజు తక్కువ ఉంది, ఈ సైజు లావు ఉంది. అంటే అట్ట అంటే అవటము ఈ మందు వల్లనే ఇది ఇంకా స్టేజ్కి రావాలి కదా ఈ బుడ్డ, ఇంకా పదహైదు రోజులు ఉంది కదా కోతకు. అది వస్తే అది ఈ స్టేజ్కి వస్తుంది. ఇది ఇంకా అయింది, నిలబడిపోయింది ఇది ఇది ఈ బుడ్డ. ఇంకా అది ఇంకా ఇంకా పది పదహైదు రోజులు ఉంటే కోతకు వస్తుంది కదా, అది అవటం వస్తుంది చెట్టు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై ఒకటి నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై.